హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి యూస్ఫుల్ వీడియో agriculture చేసే వాళ్ళకి కె.వి.కె స్వర్ణోత్సవ వేడుకలని ఇక్కడ అనంతపూర్ వాళ్ళు మనకి ఓన్లీ ఫార్మర్స్కి సంబంధించి పరికరాలు, వాటి ఉపయోగాలు, అవి కాస్ట్లు అవన్నీ చెప్పారండి. సబ్సిడీ రేట్కే వస్తాయి. మళ్ళా ఒక సదస్సు అనేది ఏర్పాటు చేస్తారు. ఇప్పుడైతే ఎవరెవరు కావాలనేది డీటెయిల్స్ అయితే తీసుకుంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాటి గురించి, వాటిని ఎలా ఉపయోగించాలి అనేది మనకు డెమో రూపంలో కూడా ఇక్కడ చూపిస్తారండి. ఇక్కడ గుంటు, గురక ఇవన్నీ చూపిస్తారు. ఇది వచ్చి కలుపు తీసి బాగా గడ్డి అందుకు తీ పని వాళ్ళు ఎక్కువ లేకుండా ఇలాంటి చిన్నవి మనం ఒక హాఫ్ ఎకరా వన్ వన్ ఎకరా అయితే మనమే సొంతంగా చేసుకోవచ్చు. ఎటువంటి కూలీలు కూడా అవసరం లేకుండా ఉండేది. ఇది ఏమన్నా లాంగ్ చెట్లు ఉంటాయి కదా, మామిడి చెట్టు, చింత చెట్లు అట్లా పెంచుకునే వాళ్ళకు చెట్లు కొట్టాలంటే మచ్చుగొత్తి, కొడవలి అలాంటి అవసరం లేకుండా సింపుల్గా ఈ మిషన్ ద్వారా కట్ చేస్తున్నారు చూడండి. అది చింత చెట్టు. ఆ చెట్టును కట్ చేయడానికి వాళ్ళు కింద నుంచి, అదే వెయిట్ లెస్ అండి, పెద్ద వెయిట్ ఏం కాదు. మనకు లెంత్ పొడుగు వచ్చేదే లాంగ్ లెంత్. దాన్ని మళ్ళీ దాన్ని ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ రైతులకు ఉపయోగపడేటివే అండి. ఇది నేను ఇప్పటికీ రెండు టూ టైమ్స్ వచ్చాను. ఇక్కడ వచ్చి మొత్తంగా agriculture farming చేస్తూ ఉంటారు వాళ్ళు. స్టూడెంట్స్ కూడా వస్తారు. ఇక్కడ అంతా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగా వేశారు. పైన గాను అట్లేం పెట్టకుండా మొత్తం సిమెంట్తోనే తయారు చేశారు. వీళ్ళందరూ ఫార్మర్సే అండి. ఫార్మర్స్ అందరూ వాళ్ళకు యూజ్ అయ్యే పరికరాలు ఉంటే చెప్పుకున్నారు, వాళ్ళతో మాట్లాడారు అనంతపూర్ వాళ్ళు. వాళ్ళైతే మనకి సబ్సిడీ కాస్ట్కి అయితే ఇస్తామని చెప్పారండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ తోట, ఇది వాళ్ళు స్టూడెంట్స్ వేసారంట అండి. చాలా బాగా కాయలు అయితే కాసాయి, గ్రోతింగ్ బాగుంది. చూసేకి చెట్టు పెద్దగా హెవీగా లేదు, కానీ కాయలు మాత్రం చాలా ఉన్నాయి. నిమ్మ చెట్లు, సపోటా చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇట్లా రైతుకు సంబంధించి అప్పుడప్పుడు సదస్సులు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇవి వచ్చినందుకు లేడీస్కి అయితే వాళ్ళు ట్రావెల్ కూడా వాళ్ళే ఇస్తున్నారండి. ఇలా ఫార్మర్స్, లేడీస్ ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళకి. ఫార్మర్స్ వచ్చినందుకు వాళ్ళు పని కూలి పనికి పోయినా కానీ, వాళ్ళ తోటలో పని చేసుకున్నా కానీ ఒక రోజు అంతా వేస్టే కదండి. అవన్నీ కవర్ చేసేకి వీళ్ళు ఇచ్చారు ఇక్కడ అమౌంట్ కూడా. అంటే ఇస్తారు, ఈ ఇప్పుడైతే ఇవ్వలేదు, ముందే ఇచ్చే ఇస్తారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదంటే వీళ్ళు అనంతపూర్ వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి ఫార్మర్స్ డీటెయిల్స్ అంటే ఆధారు, బ్యాంక్ పాస్బుక్ తీసుకొని తర్వాత వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తారంట అండి. చూద్దాం. ఇవి గుంటు గురక అని అంట అండి. ఇట్లా చూడండి ఎంత బాగా చేస్తుందో. తొలికల ఐడియా ఉంటుంది కదండి, ఆ తొలికల టైపు మూడు తొలికలు ఉన్నట్లు ఉంటుంది అది.
ఫస్ట్ ఇది వేయాల.
ఇప్పుడు తుంగ ఉంది కదా, తుంగ ఉంది, తుంగ పోతుందా?
ఎంత ఉంటాయి
మనకు కూళ్ళు తగ్గుతాయండి కొంచెం.
ఇప్పుడు ఉంది
ఇవి? ఎంత?
అంటే ఒక ఎకరా అర్ధ ఎకరా చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవి చా కూలోళ్ళు అవసరం లేకుండానే చేసుకోవచ్చు.
ఆ తుంగ
ఒకవేళ కూలోళ్ళకు కూడా ఇట్లా రెండు మూడు తీసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు కూడా ఈజీగా పని
ఒకసారి ఇది వేసినాక గుంటకు పెట్టినాము.
అది వేసినాక ఇది వేయాల్సిందే.
చేసేస్తారు.
ఇది గుంటకు అంటారు, గొర్రు, అది గొర్రు, ఇది గుంటక.
చూడండి,
గొర్రు గుంటక.
మిషన్ వేసి ఇంతవరకు తీసేస్తే మొ- మొక్కలు నాటుకున్నాయి ఇట్లా మాడి చెట్లు కానీ చింత చెట్లు కానీ ఏదైనా కానీ.
ఇది వచ్చి మనకు చెట్లు ఉంటాయి కదా పెద్దవి, మామిడి చెట్లు, అంజూరు చెట్లు అలాంటివి. అవి నాటడానికి గుంత తీయాలంటే గాడితో కొట్టాలి కదండి, అలా లేకుండా ఆ మిషన్ ఉపయోగపడుతుంది. ఇవి కూడా అన్నీ farming సంబంధించిన పరికరాలే అంటండి. ఈ ట్రాక్టర్ కూడా ఏ విధంగా దీన్ని సేద్యం ఏ విధంగా చేయాలని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తర్వాత లంచ్ కూడా వాళ్ళే మధ్యాహ్నం పూట ప్రొవైడ్ చేశారండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. లోపల పుట్టగొడుగులు కూడా వచ్చాయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.